అందరికీ శుభోదయం అండి. మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా కజిన్ సిస్టర్స్ అందరినీ కూడా కలవడం జరిగింది. అది ఒక మెమరీగా ఉండాలని చెప్పి నేను ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ అపూర్వ సహోదరీమణులు అని ఈ కలయిక మీద మా బాబాయ్ గారు ఒక పద్యం కూడా చెప్పారు. మీరందరూ కూడా వినండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
నీ చరితము ధృతి నిడునుగ నీ చరితము అతివలకు నెరపితివమ్మ గృహధర్మములు. అతివలకు నెరపితివమ్మ గృహధర్మములు. అత్రిముని నుతికెక్కెనుగా, అత్రిముని నుతికెక్కెనుగా సతిగా నిన్ను బడయుటచే అనసూయమ్మా అనసూయమ్మా అనసూయమ్మా. కూరిమితో అతివలెప్పుడు, కూరిమితో అతివలెప్పుడు మీరక ధర్మము నెరపెదరుగదా భువిలో. ఓరిమి సహజ గుణముగా, ఓరిమి సహజ గుణముగా నారీ మనవలే ననితివి అనసూయమ్మా అనసూయమ్మా.
గారు అబ్బాయి ఒక రకంగా అల్లుడు, ఒక బావమరిది, ఒకే మరి ఆ ఊరు, చాలా కాస్త పుస్తకాలు అనే సంబంధం. నాకు మా వాడు ఏంటంటే పెద్ద వరం. నాకు మే మేనమావ గారంటే మహత్తర ప్రేమ, కాస్త పుస్తకం నేనంటే ఆయన కూడా అంతే, ఆయన కూడా అంతే. మా అక్కయ్య గారు, మా మేనమావ గారి భార్య కూడా మా అక్కయ్య గారే, మా పెదనాన్న గారు అమ్మాయి ఆవిడ, వీళ్ళ అమ్మగారు కూడా మా అక్కయ్య. ఇది మా గొప్పలూరి వారి ఆడపడుచు మా అక్కయ్య ఆవిడ. ఆవిడ పోయినప్పుడు ఆమదాడు వలస కూడా చేశారు వీళ్ళు. అప్పుడు మా వాడు డాక్టర్, వీడి అన్నయ్య ఎంబీబీఎస్ డాక్టర్ కృష్ణప్రసాద్. నేను పన్నెండు రోజు అప్పుడు పెద్ద వయస్సు నాకు తక్కువే. మా మామయ్యను ఉద్దేశించి ఒక ఒక ఇది రాశా ఆ పన్నెండు రోజుకి ఆశీర్వచనంగా ఆయనకి, అంటే ఒక స్వాంతనగా. అది చదివి ఆయన విపరీతంగా ఆనందపడిపోయి దాన్ని జోలు పెట్టుకుని నాతో నాలుగేస్తారు, అబ్బాయి నువ్వు రాసినటువంటి ఆ పదాలు నన్ను ఆకట్టుకున్నాయి, నాకు బాధ వస్తే ఆ లెటర్ చూస్తా నేను,
అవును, చెప్పండి.
నాకు ఆ మాట నాలుగేసార్లు చెప్పాడు. అటువంటి పదాలు రాశావు అసలు, దాంతో నాకు ఆ బాధంతా మర్చిపోయాను ఆయన. అటువంటి పదాలని చెప్పి ఆయన అటువంటి మా మామయ్య గారి మీద మా వాడికి ఉన్నటువంటి అనితరమైన భక్తి, మా అక్కయ్య చెప్పినట్టుగా లక్షోత్సవం చేశాడు. ఆయన శతదయించి ఉత్సవాలు బ్రహ్మాండం చేశాడు. నా చేత రెండు వందల యాభై పద్యాలు రాయించి, ప్రింట్ చేయించి, ఆవిష్కరించి మాత్రంగా వాడి యొక్క గ్రాటిట్యూడ్, ట్రిబ్యూట్స్ మా నాన్నగారు, మా మేనమావకి.
నేను బాక్స్ పట్టుకెళ్ళేవాడిని పొద్దున్న వెళ్ళేవాడిని. వెళ్ళిన తర్వాత మా అక్కయ్య గారు అక్కయ్య గారు మా ఇద్దరికి టిఫిన్ అది పెట్టిన తర్వాత మా ఇద్దరు వెళ్ళేవాళ్ళం. వెళ్ళి వచ్చి మళ్ళీ వచ్చి అట్లా మూడు నెలల పాటు భారత అక్కయ్య
కార్తీక మాసంలో సోదరీమణులు ఆర్తి సమావేశం, అది మహత్తరం. ఆర్తి అంటే ఏమిటంటే లోపల ఉన్నటువంటి ఆ ప్రేమని ఒక ఆర్తి రూపంగా కార్తీక దీపజ్యోతి ఆ వెలుగులో ఆర్తిని ప్రదర్శన చేయటం అనేది చాలా విషయం, విశేషం. అటువంటి అవకాశాన్ని మన గురుమూర్తి మనకు కలగజేశాడు. ఎట్లాగంటే గృహప్రవేశ రూపంగా మామయ్య గారు మీరు రావాలని చెప్పి సంకల్పంతో నాకు నాలుగైదు సార్లు ఫోన్ చేయటం, బయలుదేరి ఆకేషన్ రావటం, వీళ్ళందరూ
అత్యధిక ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
వీళ్ళందరూ వాడు కలుసుకోవడం చక్కటి. మరి ఇక్కడ కూడా మరి వాళ్ళు రమ్మని కానీ పాపం వాళ్ళు అంటే చాలా వీళ్ళు ఏంటంటే వాళ్ళంటే పాపం కరెక్ట్గా ఒక టైం దీంట్లో వస్తారు, మళ్ళీ పనులు గిల్లు ఉంటాయి. వాళ్ళు యాక్సెప్ట్ చేసి మధ్యాహ్నం వద్దాం అనుకున్నా ఈ పూట రావడం, వాళ్ళంతా కలిసి అందరూ ఏంటంటే లోపల ఇటువంటి అకేషన్స్ మనం మనకేమిటంటే ఒక మధుర స్మృతులు అంటారు. వీటిని తర్వాత మనం నెమరు వేసుకున్నా, వీటిని జ్ఞాపకంలో పెట్టుకున్నా, వీటిని మనం తలంచుకున్నా కానీ మనకి ఎనలేనటువంటి లోపల ఒక ఉత్సాహం, ఒక ఉద్వేగం, ఒక ఆనందం, తెలియనటువంటి ఒక తన్మయత్వం కలిగేటువంటి మధుర క్షణాలుగా వీటిని. అందుకనే వీళ్ళ యొక్క దీని మీద ఒక చిన్న పద్యం. ఆదర సోదరీమణుల అద్భుత మేలిమి సంగమంబున సాదర ప్రేమ ఉత్సుకత సంతసమంతియు స్వాంతనంబునన్ మోదము నింపు భావము ప్రమోదము మోదము జీవితాంతము వేదన సుంతలేకయును వేదన సొంతలేకయు వివేక విశేష విచారతత్వము. మీకు అర్థమైందా ఈ పద్యంలో భావం? చాలా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఏమిటంటే సాధారణంగా మోదంతో ఆత్మీయుల సోదరీమణుల సంతస మేలిమి సంగమం అపురూపమై, అద్భుతమై, అద్వితీయమై, అప్రమేయమై, అకుంఠితమై అది అలరారుతూ ఉంటుందన్నమాట. కార్తీకంలో ఈ ప్రకారంగా వీళ్ళు కలిసి ఆనంద అనుభూతి వాళ్ళు పొందడం అనేది విశేషం. అట్లాగే మా బావమరిది, మా అల్లుడు, తర్వాత ఆత్మీయుడు మా లక్ష్మీనారాయణ, నా నామధేయమే లక్ష్మీనారాయణ నామధేయం ఎవరు తెలిసిన వాళ్ళ తాతగారు, అంటే అంటే ఏంటి మా అత్తగారి తండ్రి ఆయన గన్నవరం. ఆయన ఈ కోర్టులు అంటే శిరస్తా చేసి రిటైర్మెంట్. ఆ లక్ష్మీనారాయణ గారు మా పెదనాన్న గారు, ఆ పేరు వీడికి, నా పేరు మా తాతగారు లక్ష్మీనారాయణ గారు, అది మా నామధేయం. అటువంటి ప్రకారంగా మా వాడి యొక్క అద్భుతమైనటువంటి అధ్యక్షతతో, అంటే అధ్యక్షత అని కాదు, వాడు మధ్యలో అంటే ఏంటంటే మొదటి సెంట్రల్ ఫిగర్ వీడు.
కబుర్లే.
మరి దాంట్లో మనం కలిసాం. టైము ఎంత ఎక్కువైనా సరే వాళ్ళు ఇంకా దాన్ని లెక్క చేయకుండా గురుమూర్తి దాని సారథి, రథసారథి, ఆ
ఆయన నిద్రపోతున్నాడు నిద్రపోతున్నాడు వెళ్ళిపోదాం. అమ్మో, ఆయనే డ్రైవింగ్, ఆయనే మా రసదాసుడు
అది ఆయన యొక్క సారథ్యంలో రావటం, వీళ్ళందరూ కలవటం అది మంచి అనుభూతి.
రథసారథుడు.
ఆ గృహప్రవేశంలో అనేక కార్యక్రమాలు, అట్లాగే సత్సంగమాలు, అట్లాగే కాశీ
అది కార్తీక మాసం. కానీ మంచి కార్తీక మాసంలో గృహప్రవేశం పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడు.
తిరగలేదు బ్రో, అది మర్చిపోయాను బ్రో, తిరగలేదు బ్రో.
సామాన్యం కాదు. మంచి
హాయ్.
హాయ్ అక్క,
ఇప్పుడే గృహప్రవేశం అయిపోయింది.
మేము కళ్యాణి వాళ్ళ ఇంటికి వచ్చాము. కళ్యాణి వాళ్ళ ఇంటి గృహప్రవేశం ఇవాళ.
అందరూ వచ్చి సక్సెస్ చేశారు. Thank you so
కాదు, ఇక్కడికి రావడానికి కారణం ఎవరు? అందరూ హెల్ప్ చేశారు. Kalyani
Kalyani.
Kalyani Kalyani
Thank you so much.
ఏ, అక్కడ ఫోటోలు బాగా వస్తున్నాయి.
ఏ మీరు పక్కన కూర్చొని నుంచోండి,
మీ ముగ్గురు ఉంచండి.
నువ్వు వెళ్ళు.
ఆ, నేను తర్వాత. ఆ, ముందు మీ ముగ్గురు దిగాలి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ముందు మీ ముగ్గురు కానీ.
ఓకే.
ఉపనిషదుద్యాన కేళికలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యా అంతర్విభావయేత్ గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి శర్వార్ధగాత్రి శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి శర్వార్ధగాత్రి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని కుంకుమరాగ శోభిని కుసుమ బాణ సంశోభిని మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతీ దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీహరి ప్రణయాంబు రాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని శ్రీపీఠ సంవర్ధిని
అన్నపూర్ణ వాళ్ళ ఇంట్లో టెర్రస్ టెర్రస్ మీదకి వచ్చాం.
అవునా?
డోలాసురమర్దిని
హాయ్.
నేను ఎక్కడే దూరం కాదు, అన్ని దగ్గర నేను ఒక్కనే దూరం విజయవాడలో.
ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ
ఎక్కడ పడితే అక్కడ తీసుకుని పంపిస్తా.
విజయలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, సకల భోగ సౌభాగ్యలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి దేవి, అఖిలాండేశ్వరి, చాముండేశ్వరి, పాలయమా గౌరీ, పరిపాలయమా గౌరీ.
మీ ఊళ్ళో కాబట్టి
ఈయన నన్ను తిడుతూ ఉంటారు, నీకు ఎంతవరకు నీకు బయట నీకు
కాదు,
ఇందువదనే
దారి అరవడానికి లేదు అని అరుస్తూ ఉంటారు.
లోపల కింద పోర్షన్.
కుందరదనే.